Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం అంబేద్కర్ కాంటా చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఆందోళనకు దిగారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా నిరసన కార్యక్రమం చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. రేవంత్ రెడ్డి వెంటనే సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నది. మరి తప్పకుండా మరి ఒకవేళ వారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే, మరి వారు ఏదైతే ఈ మహిళా లోకానికి క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా రాబోయే కాలంలో మహిళా లోకం చేతిలో మరి శిక్ష తప్పదు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఆనాడు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో మరి మహిళా లోకం అందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్పేసి మభ్యపెట్టడం జరిగింది. మరి శాంతి భద్రతలు నశించినాయని చెప్పేసి మరి ప్రజల పక్షాన నిలబడి మాట్లాడినటువంటి మాజీ మంత్రి సబితారెడ్డి గారిని అంత అవమానంగా మరి నిండు సభలో అవమానపరచడం శోచనీయమనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నది. మరి తప్పకుండా.